నమస్తే అండి, శ్రీమాత్రే నమః. వరంగల్ భద్రకాళి టెంపుల్ ఇప్పుడు మనం చూడబోతున్నాము. ఈ భద్రకాళి టెంపుల్ గుట్టల మధ్యలో ప్రశాంతమైన వాతావరణంలో ఉంటుందండి భద్రకాళి అమ్మవారు. ఈ దేవాలయంలో అమ్మవారు 9 అడుగుల ఎత్తు, 9 అడుగుల వెడల్పుతో ఎంతో అందంగా విరాజిల్లుతుందండి. అమ్మవారు ఏకశిలా విగ్రహము అమ్మవారిది. భక్తులను కటాక్షిస్తూ అమ్మ కనిపిస్తుంది. ఇలా లోపలికి వెళ్ళగానే పార్కింగ్ ప్లేస్లో ఇలా గోడ పైన మనకు అమ్మవారి నవదుర్గ చిత్రాలను చిత్రీకరించారు. గోడపైన పెయింటింగ్తో చాలా బాగా ఉంటుందండి. అమ్మవార్లను ఆ విధంగా దర్శనం చేసుకొని మనము ముందుకు వెళ్దాము. హైదరాబాద్ నుండి 140 కిలోమీటర్ల దూరంలోనే మనకు అమ్మవారు భద్రకాళి టెంపుల్ వస్తుందండి. తెలంగాణలోనే చాలా పవర్ఫుల్ టెంపుల్ అని అంటారు. ఇక్కడ చూడండి, ఇంత పెద్ద కొండపైన శివపార్వతుల విగ్రహాలను ప్రతిష్ఠింపజేశారు. చూడండి, చాలా పెద్దగా ఉంటాయి విగ్రహాలు. మనం దూరం నుంచి చూసినా కూడా కనిపిస్తాయి. ఈ విధంగా ఎంట్రన్స్ ఉంటుందండి అమ్మవారిది ఆర్చ్. ఇక్కడ కింది నుంచి ఇక్కడ నుంచి వెళ్ళాలి. ఈ వేసవి కాలంలో మన భక్తులకు ఇబ్బంది కాకుండా ఈ విధంగా షెడ్ వేశారు. ఇలా మాకైతే ఏ ఇబ్బంది కలగలేదండి. చాలా చక్కగా షెడ్ వేశారు. ఇక్కడ చూడండి ఎంత పెద్ద కొండ ఉందో. ఆ కొండ పైన శివపార్వతుల పెద్ద పెద్ద విగ్రహాలు కనిపిస్తాయి. ముందుగా శివపార్వతులను దర్శించుకొని మనము ముందుకు వెళ్దాము. అలాగే ముందుగా గోశాలలో ఉన్న కృష్ణుణ్ణి దర్శించుకొని ఆ విధంగానే మనము గోవులకు కొద్దిగా గడ్డి తినిపించేసి మనము ముందుకు దర్శనం చేసుకోవడానికి వెళ్దాము. అలాగే ముందుకు వస్తే వల్లభ గణపతిని దర్శించుకొని అలాగే అమ్మవారిని దర్శించుకోవడానికి వెళ్ళాము. ఇక్కడ అమ్మవారికి చాలా మహిమలు ఉన్నాయని, మనం ఏం కోరుకున్నా నెరవేరుతాయని అంటారు. కానీ అమ్మవారి దివ్య స్వరూపాన్ని చూస్తే అలాగే చూస్తూ ఉండిపోతాము. అంత బాగా ఉంటుంది అమ్మవారు. కోరికలు కూడా కోరుకోవాలని అనిపించదు, అలానే చూస్తూ ఉండిపోతాము. గుడి చుట్టూ కొండలు, చెరువు కూడా ఉంది. ఈ గుడిని ఆనాటి కాకతీయ రాజులు కట్టారు అని చరిత్రలో ఉంది. 1950 కాలం లోపల, అంతకుముందు కాలంలో అమ్మవారు నాలిక బయట పెట్టుకుని రౌద్ర రూపంలో కనిపించేదట. రౌద్ర రూపంలో దర్శనమిచ్చేదట అమ్మవారు. చాలా భయంకరంగా కనిపించేదట. ఇక్కడ చూడండి, ఇది వల్లభ గణపతి ఆలయం అండి. ఈ విధంగా లోపలికి వెళ్ళి ముందుగా వినాయకుణ్ణి దర్శించుకొని మనం అమ్మవారిని దర్శించుకోవడానికి వెళ్దాం. చూడండి, వల్లభ గణపతి అంటే ఎన్ని హస్తాలు ఉన్నాయో చూడండి స్వామివారికి. ఇక్కడ నుంచి దర్శించుకొని మనం ముందుకు వెళ్తాం. పశ్చిమ చాళుక్యులు, కాకతీయుల రాజులు వీళ్ళందరూ యుద్ధానికి వెళ్ళే ముందు రౌద్ర రూపంలో ఉన్న ఈ అమ్మవారిని పూజించిన తర్వాతనే రాజులు యుద్ధానికి వెళ్ళేవారట. వాళ్ళు యుద్ధానికి వెళితే తప్పకుండా విజయాన్ని సాధించే వచ్చేవారట ఈ అమ్మవారిని దర్శించుకొని వెళ్తే. అందుకే వాళ్ళు విశేషంగా ఈ అమ్మవారిని పూజించుకునేవారట. కాలం మారింది, కాలక్రమేణా మన సంస్కృతి మారింది. కానీ అమ్మవారు మాత్రం ఆనాటి నుండి ప్రజలను రక్షిస్తూనే ఉంది. దేశంలోనే ఎక్కడా లేని 9 అడుగుల ఎత్తుతో, 9 అడుగుల వెడల్పుతో అమ్మవారు శాంత స్వరూపంగా కనిపిస్తుంది. భారతదేశం నలుమూలల నుండి భక్తులు భద్రకాళి అమ్మవారిని దర్శించుకోవడానికి వస్తారు. ఇక్కడ చూడండి, పెద్ద కొండ ఉంటుంది ఆ గుడిలోనే, గర్భగుడిలోనే. ఆ పెద్ద కొండ పైననే మన ఆదిశంకరాచార్యులు శిష్యులతో ఉన్న విగ్రహాలు అక్కడ చెక్కబడి ఉన్నాయి చూడండి. అక్కడే పక్కన అమ్మవారిది, స్వామివారి ఉత్సవ విగ్రహాలు కూడా ఉంటాయి. ఆ గుడి చుట్టూ మనకు నవదుర్గల విగ్రహాలు కూడా చెక్కబడి ఉంటాయి. అమ్మవారి విగ్రహాలు ఈ విధంగా ఉంటాయి. అక్కడ నుంచి లోపలికి వెళ్తే ఉత్సవ విగ్రహాలు. ఇక్కడ చూడండి, ఈ చెట్టుకి అందరూ భక్తులు వచ్చి ముడుపులు కట్టుకున్నారు. ఈ చెట్టుకి వాళ్ళ మొక్కులు మొక్కుకొని ముడుపులు కట్టుకుంటారు ఆ చెట్టుకి. ఇక్కడ ఉత్సవ విగ్రహాలు, శివపార్వతుల ఉత్సవ విగ్రహాలు ఇక్కడ ఉన్నాయి. క్రీస్తు శకం 625లో రెండో పులకేశి అనే రాజు ఈ ఆలయాన్ని నిర్మించారట. 1323వ సంవత్సరంలో ఈ ఆలయాన్ని ధ్వంసం చేశారట. ఆ తర్వాత 1950లో గణేష శాస్త్రి అనే దైవ ఉపాసకులు
ఇక్కడ ఉన్న అమ్మవారి రౌద్ర రూపం అంటే అమ్మవారు వేలాడుతున్న నాలుకతో ఉన్న అమ్మవారి నాలుక పైన బీజాక్షరాలను రాసి రౌద్ర రూపం నుంచి శాంతి స్వరూపంగా దర్శనం ఇచ్చేటట్లు చేశారట. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి.